బిల్ బాగున్నది. కాయ కూడా దగ్గర దగ్గర ఉంది. కొస దాకా కాయ కాపు ఉన్నది మంచిగా. ఇప్పటికి ఇంకా పూత ఉన్నది. నంబర్ 1. ఇంత ఈ రకంగా ఎక్కడ కనపడలేదు ఇంతవరకు. ఐదారు తోటలు చూసినా కానీ ఎక్కడ కనపడలేదు.
ఈ రోజు జనవరి 6వ తారీఖు.
మస్తున్నది తోట, మస్తున్నది. రైతులు పెడితే దీనికి పెట్టుబడి బాధపడవలసిన పని. ఎంత పెట్టుబడి పెట్టి అంత వస్తుంది పంట. ఇంత పెడితే అంత వస్తుంది, పర్వాలేదు.
ఇంకా కాసే స్టేజ్ లోనే ఉంది.
ఇంకా కాత స్టేజ్ ఉన్నది. కాత ఇప్పటికి మొదటి నుంచి వెళ్ళి కొసదాకా కాపు బాగానే ఉన్నది. కాపు కూడా దగ్గర దగ్గర ఉన్నది. ఇంకా కాయ స్టేజ్ లో ఉన్నది.
గుత్తులు గుత్తులు కోయొచ్చు అంట, కోత కూలి కూడా దగ్గర.
గుత్తులు గుత్త కోత కూడా మనకు దూగుతుంది. ఏరే కూలు మనకు సేపు అవుతాయి. పండిన కాయ పండిన గుత్తి గుత్తి పీకుతారు, మంచిగా ఎదుగుతుంది కాయ. 10 మంది కింట కాకపోతే ఏడుగురు కింట ఏరుతారు. ఇది రైతుకు మనకు సేపు.
రైతుకు సుఖం, సేఫ్ అయితే
ఇది విత్తనం తీరు. ఇది మేము ఇదే బాధపడుతున్నాం. ఇంతమంది కొట్టిన మన ఎందుకు కాయలు ఇట్లా అని చెప్పి అనుకుంటారు మేము అక్కడికి.
అంతే అనుకున్నారా?
అంత బాగున్నది తోట.
అంత బాధపడకుండా ఉండాలంటే మనం చేయాల్సింది ఏంటి? మొదట్లో ఇత్తనం అనేది ఖచ్చితమైన ఇత్తనం పెట్టాలి.
విత్తనం మంచిగా ఖచ్చితంగా విత్తనం పెట్టాలా మంచిగా.
ఈ మూడు ఇదే క్వాలిటీ ఉంది చెప్పాలి.
మూడు రకాలు.
మరి అది ఏమేద్దాం?
ఏ Charan PS 1122 సిప్లార్.
Prajwal Seeds.